హాయ్ అండి, అందరికీ నమస్కారం. chirutha tv తెలుగుకు అయితే స్వాగతం అండి. అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొన్నటికి మొన్న జరిగిన సంఘటనలు రెండు కూడా వరంగల్ మహానగరంలోనే జరిగాయి. ఒకటి రీల్స్ పిచ్చిదాని మాయలో పడి తన భార్య మరణానికి కారణమైంది ఈ అక్రమ సంబంధాల ద్వారా. ఇంకొకటి లారీ డ్రైవరు ఒక యంగ్ వయసు అమ్మాయి కూడా అక్రమ సంబంధమే. కానీ ఇక్కడ ఇద్దరు ప్రేమలో పడి అక్రమ సంబంధంలో మునిగి చివరాఖరికి ఇద్దరు కూడా మరణించడం అంటూ జరిగింది. ఫస్ట్ మనము ఈ రీల్స్ మాయలో పడ్డ ముచ్చటైతే చెప్పుకుందాము. వాళ్ళది ఇక్కడే వచ్చేసి వరంగల్ హన్మకొండ హసన్పర్తి. అతను గుండె వైద్య నిపుణుడు, తన భార్య వచ్చేసి దంత వైద్య నిపుణురాలు, ఇద్దరు డాక్టర్లే. ఆమెది వచ్చేసి మంగపేట కమల ఏటూరునారాయణ దగ్గర ఉన్న కమలాపురము. వీళ్ళిద్దరికి మంచిగా మ్యారేజ్ అయింది, ఇద్దరి పిల్లలు. అయితే ఈ సదరు డాక్టరు కొత్తగా హాస్పిటల్ ఏర్పాటు చేసే క్రమంలో, అంటే వేరే హాస్పిటల్కు ఏర్పాటు చేసుకొని ఓపెనింగు సమయంలో ఈ రీల్స్ చేసే అమ్మాయిని పిలవడం అంటూ జరిగింది. ఈమె ఇన్స్టాగ్రామ్లో butta Bomma అనే ఐడి తోటి చాలా ఫేమస్ కావడం అంటూ జరిగింది. దాదాపు లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే ఈమెను పిలిచి ఆ ఓపెనింగ్కు పిలవడం అంటూ జరిగింది. అక్కడ వీళ్ళిద్దరికీ ఈ గుండె వైద్య నిపుణునికును ఈ butta Bomma అనే ఇన్స్టాగ్రామ్ వగలాడికి చూపులు కలిశాయి. తర్వాత ప్రేమలో పడ్డారు. తర్వాత అక్రమ సంబంధానికి కూడా వెనకాడలేదు, దారి తీసింది. అతను వైద్యపరంగా అసలు ఎవరిని లోపలికి కూడా తీసుకొని వెళ్ళకూడదు. కానీ ఈ butta Bomma అనే ప్రియురాల్ని తీసుకొని డైరెక్ట్ లైవ్లో కూడా గుండె ఆపరేషన్ చేస్తుంటే కూడా ఆమెను తీసుకొని చూపించడం అంటూ జరిగింది. చివరాఖరికి ఈ విషయము ఇతని భార్య అయిన దంత వైద్య నిపుణురాలికి ఈ విషయం అనేది తెలిసింది. దంత వైద్యురాల్ని ఇంట్లోనే వదిలేసి ఇతను వాళ్ళ తల్లిదండ్రులను పిల్లలను తీసుకొని వేరే ఊరికి వెళ్ళడం అంటూ జరిగింది.
అయితే ఆమె మనస్తాపానికి గురై చివరికి ఉరివేసుకొని మరణించినట్టుగానైతే మనకు వార్తలైతే రావడం అంటూ జరుగుతుంది. కానీ ఈ దంత వైద్యురాలు ప్రత్యూష ఎవరైతే ఉన్నారో ఆమె మరణము సహజ మరణము కాదు, ఆమె ఉరివేసుకొని చనిపోలేదు, భర్తే ఈమె మృతికి కారణమని వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. కానీ మనకైతే విషయం అయితే తెలియదు, ఎలా జరిగిందనేది వాళ్ళు ఎంక్వైరీ ఉంటుంది, వాళ్ళు అయితే వాళ్ళు చెప్తారు. మొత్తానికైతే ఈ అక్రమ సంబంధం అనే మాయలో పడి స్వయంగా కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. మరి ఒకటి ఎనుమాముల మార్కెటు, అతను లారీ డ్రైవరు, అతనికి భార్య ఉన్నది, ఇద్దరు పిల్లలు కూడా. ఆ ఇద్దరు పిల్లలు ఒకరు తొమ్మిదవ తరగతి చదువుతున్నారు, మరి ఒకరు ఏడవ తరగతి చదువుతున్నారు. ఇతను లారీ డ్రైవరు. అయితే వీళ్ళ ఇంటి పక్కనే ఇందిరానగర్ కాలనీ ఫేజ్ టూలో అయితే వీళ్ళు ఉండడం అంటూ జరుగుతుంది. అయితే వీళ్ళ ఇంటి పక్కనే డిగ్రీ చదివే అమ్మాయి వెలిశాల గాయత్రి, ఈ లారీ డ్రైవర్ వచ్చేసి వేల్పుగొండ స్వామి. వీళ్ళిద్దరికి పరిచయం అంటూ కావడం జరిగింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది, చివరాఖరికి అక్రమ సంబంధానికి దారితీసింది. అయితే ఈ విషయము ఆ భర్త, ఆ లారీ డ్రైవర్ కూడా అర్థం చేసుకొని గాయత్రిని పక్కకు పెట్టే ఆలోచన, అంటే ఈ డిగ్రీ అమ్మాయిని ప్రేమలో పడేశాడు, చివరికి అక్రమ సంబంధానికి దారితీసింది. కానీ కాస్త ఆలోచించుకొని ఇది కరెక్ట్ కాదు, నేను నా భార్య పిల్లలతోటే ఉంటాను అనే విషయం కూడా గాయత్రికి తెలియజేయడం అంటూ జరిగింది. కానీ ఆమె ససేమిరా ఒప్పుకోలేదు, నేను నీతోనే కలిసి ఉంటాను అని ఈ డిగ్రీ అమ్మాయి అతన్ని విడవకపోవడంతో ఈ లారీ డ్రైవరు తన భార్య దగ్గర కూడా ఈ విషయము చెప్తే వాళ్ళ ఇంట్లో కూడా గొడవలు జరిగాయి. చివరికి తన భార్యకు వైద్య పరంగా ఎంజిఎం హాస్పిటల్కు తీసుకొని వచ్చి ఆమెను అక్కడే వదిలేసి వెంటనే ఇంటికి పోయి ఈ గాయత్రిని తీసుకొని వీళ్ళిద్దరైతే వేరే చోటికి వెళ్ళిపోవడం అంటూ జరిగింది. అన్నారు అన్నారం షరీఫ్ అనే గ్రామానికి వెళ్ళి అక్కడ కలిసి ఉండలేము, కానీ మనకు మరణమే శరణ్యము అని ఆలోచించుకొని వాళ్ళిద్దరైతే గడ్డి మందు తాగి అక్కడనే స్పృహ కోల్పోవడం అంటూ జరిగింది. ఆ విషయం స్థానికులకు అక్కడ తెలియడంతో అక్కడ ఈ ఇతని ఫోన్ తీసుకొని బంధువులకు తెలియజేయడం అంటూ జరిగింది. హుటాహుటిన అంబులెన్స్లో వన్ జీరో ఎయిట్లో వీళ్ళిద్దరిని తరలించి ఎంజిఎంకు తీసుకొచ్చే క్రమంలోనే వీరైతే ఇద్దరు మరణించడం అంటే జరిగింది. కానీ అక్కడ అతన్ని ఈ ఈ వీళ్ళిద్దరు పారిపోయింది రెండవ తారీఖు. ఇతను అతని భార్యను తీసుకొని వెళ్ళి ఎంజిఎంలో రెండవ తారీఖు నాడు తీసుకుపోయాడు. అదే రోజు వీళ్ళిద్దరు పారిపోయారు. నా బిడ్డ కనపడతలేదు గాయత్రి అని తండ్రి ఈ ఎనుమాముల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మూడవ తారీఖు నాడు చేసిండు. నా భర్త కనబడతలేడని ఆ మహిళ ఎవరైతే ఈ డ్రైవర్ ఉన్నదో అతని భార్య నాలుగవ తారీఖు నాడు ఫిర్యాదు చేయడం అంటూ జరిగింది. ఈ విషయము బయటకు వచ్చేలోపే వీళ్ళిద్దరైతే ఈ విధంగా విగత జీవులుగా మారడం అంటూ జరిగింది. కానీ అతని భార్య ఏం కావాలి, అతని పిల్లలు ఏమి కావాలి ఆలోచించుకోండి. ఏదైనా కానీ ఇంత దూరం దాకా తెచ్చుకుంటే చివరాఖరికి మరణించిన వారికి ఎంత వెదవ, కానీ బ్రతుకున్న వారికి ఇంకెంత వెద అనేది మిగులుస్తారనేది ఆలోచించుకోవాలి ఎవరైనా కానీ. ఓకే.